Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఆసరా అలాగే చేయూత పెన్షన్ ఎవరైతే పొందుతున్నారో వాళ్ళకైతే శుభవార్త అయితే ఉంది. అలాగే కొత్తగా ఎవరైతే పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకైతే మంచి అవకాశం అయితే ఉంది. సో ఈ రోజున వచ్చేసి మనకైతే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఆసరా పెన్షన్ సంబంధించిన డబ్బులు అనేది విడుదలైతే చేయడం అయితే జరుగుతుంది. సో మనమైతే ఈ వీడియోలో అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మాట్లాడుకుందాం. వీడియోని మాత్రం మీరైతే చివరి వరకు అయితే చూడండి. దాంతోపాటు వీడియోని ఒక లైక్ చేసేయండి. సో మీకు ఇలాంటి ఆసరా కానీ చేయూత పెన్షన్ సంబంధించిన ఏదైనా అప్డేట్స్ కావాలనుకుంటే మాత్రం మీరైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో డైలీ అయితే నేను ఏదైనా అప్డేట్ వస్తే మన ఛానల్లో వీడియో రూపంలో నేను తీసుకొస్తాను. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా వీడియోని ఒక లైక్ చేసేయండి. సో మన తెలంగాణలో ఆసరా పెన్షన్ సంబంధించిన ఒక అప్డేట్ అయితే వచ్చింది. గతంలో చూసుకుంటే ఏదైతే ప్రభుత్వం హామీ ఇచ్చిందో అదే హామీ ప్రకారంగా ప్రతి ఒక్కరికైతే మేమైతే డబ్బులు రెండు వేల రూపాయలు తీసుకున్న వాళ్ళకి నాలుగు వేలు, అలాగే మూడు వేల రూపాయలు తీసుకున్న ఆరు వేలు అయితే చేస్తామని చెప్పారు కదా హామీ. సో దానికి సంబంధించిన మనకి ఇటు సీతక్క అటు రేవంత్ రెడ్డి గారు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరికైతే మేమైతే ఆ డబ్బులు అయితే చేస్తాం. కాకపోతే కొన్ని ఫేక్గా ఎవరైతే ఆసరా పెన్షన్ పొందుతారో వాళ్ళకి క్యాన్సిల్ చేసి ఎవరైతే అర్హతగా ఉన్నారో వాళ్ళకి మాత్రం మేము లిస్ట్ ఫైండ్ అవుట్ చేసి మేమైతే డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందని చెప్తున్నారు. సో మనకి ఇది ఆగస్టు నెలకు సంబంధించిన డబ్బులు కూడా నాలుగు వేల రూపాయలు అయితే వస్తాయి. దాంతోపాటు ఆరు వేల రూపాయలు అయితే ఈసారి జమ చేయడం అయితే జరుగుతుందని చెప్పడం అయితే జరిగింది. సో కొత్తగా ఎవరైతే పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకు కూడా ఈసారి మంచి అవకాశం అయితే ఉంది. సో అప్లై చేసుకోవడానికి అయితే అతి త్వరలో మనకైతే వెబ్సైట్లో అయితే ఓపెన్ అవ్వడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించిన కూడా మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ నెక్స్ట్ వీడియోలో ఏదైనా ఉంటే మాత్రం చెప్తాను. దాంతోపాటు ఎలా అప్లై చేసుకోవాలో కూడా నెక్స్ట్ వీడియోలో మీకు అయితే చెప్తాను. ఫ్రెండ్స్, ఆల్రెడీ అప్లై చేసుకున్నా కానీ వాళ్ళకైతే పెన్షన్ అయితే రావట్లేదు. సో వాళ్ళ లిస్ట్ కూడా ఈసారి అయితే యాడ్ చేసి ఈ ఆగస్ట్ నెల డబ్బులు అనేది ఒకేసారి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మీకైతే దా దాదాపు అన్ని డబ్బులు అయితే ఈ నెలలో అయితే వచ్చేస్తాయి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని ఒక లైక్ చేసేయండి. అలాగే మీకు డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం వీడియోని కంపల్సరీ కామెంట్ అయితే చేయండి. దాంతోపాటు వీడియోని లైక్ చేసేయండి. సో మీ డబ్బులు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం మీకైతే మీ ఖాతాలో డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. ఓకేనా? Thank you for watching friend. జై హింద్.